జర్నలిస్టులకు స్థలాలు, పెన్షన్ ఇవ్వాలి. జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య ఇవ్వాలి. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న అర్హులైన జర్నలిస్టులందరికీ మూడు సెంట్లు స్థలాలు, పెన్షన్ సౌకర్యం కల్పించాలని, ప్రైవేట్ పాఠశాలలో జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య ఇవ్వాలని ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలో డిఆర్ఓ సుదర్శన్ రావు జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రం అందజేశారు. ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నాయని, జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కావడం లేదని, జర్నలిస్టుల సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలని కోరారు. ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని, రైల్వే పాస్లను పునరుద్ధరించాలని, హెల్త్ కార్డులను అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో వర్తింపునకు చర్యలు తీసుకోవాలని కోరారు.
డిఆర్ఓకి ఇచ్చినాం ఈరోజు అర్జీ. మళ్ళీ ఇట్లా ఒకటి ఇట్లా రవి అనిచ్చేది అర్జీ ఇచ్చినాం సీను, నువ్వు లేట్గా వస్తుంది, అందుకే మళ్ళా మేము నీకు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య ఇవ్వాలని చెప్పేసి మేము అనేక మార్లు ధర్నాలు అయితేమి, అర్జీలు ఇవ్వడం అయితేమి జరుగుతుంది.
ఓకే. వాయిస్ చేయాలనా?
అయితే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా సమస్య ఎక్కడేసిన గొంగలు ఎక్కడైనా చందంగా అయితే ఉంది. కనుక మేము ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, జర్నలిస్టులు ఇటు కరోనా టైంలో కానీ ఇప్పుడు కానీ ఆర్థికంగా కాస్త ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవమే. అయితే మేము వార్తల సేకరణ పథకంలో అయితే వార్త సేకరించడంలో ఏ ఎక్కడికి వెళ్ళినా మేమైతే వార్తను సరైన సమయంలో ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో కానీ, అలాగే ఆ ప్రజా సమస్య పరిష్కారానికి మేము మా వంతుగా మేము కృషి చేస్తున్నాము. కనుక రాష్ట్ర ప్రభుత్వానికి మా సమస్యలు, జర్నలిస్టుల సమస్యలు కొన్ని ఆల్రెడీ డిమాండ్ రూపంలో ఇచ్చాము. మా పిల్లలకు ఉచిత విద్య అయితేమి, ఒక మూడు సెంట్ల స్థలం అయితేమి, ఒక ప్రెస్ క్లబ్ అయితేమి, ఒక పెన్షన్ అయితేమి, ఇలాంటివి అనేక సమస్యలు వినతి పత్ర రూపంలో ఇచ్చాము. సో ప్రభుత్వం ఇప్పటికి కూడా మా సమస్య పట్ల ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కనుక తక్షణమే జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని, అలాగే మా పిల్లలకు ప్రైవేట్ పాఠశాలలో ఉచిత విద్య ఇవ్వాలని, మేము జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య ఇచ్చేలాగా రేపు సీఎం గారు నిర్ణయం తీసుకొని అనౌన్స్మెంట్ చేయాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం ద్వారా కోరుతున్నాం.
పోస్ట్ ఆఫీస్ ఆమె చూసుకోవడం పాట పడిందా?